Hi views, పనోడు పందిరేస్తే పిచ్చులు వచ్చి పడేసాయని అల్లు అర్జున్ వెళ్ళి ఆ సంజయ్ దగ్గర చేసిన ఎదో పనికి ఈరోజు తెలుగు సినీ ఇండస్ట్రీ ఒక్కసారిగా తలకిందులైపోయింది. అక్కడ అతను చేసిన దానివల్ల ఒక మనిషి ప్రాణం పోయింది, ఓ బిడ్డ చావు బతుకుల మధ్య ఉన్నాడు. వెనకాల స్క్రీన్ రికార్డింగ్ పెట్టాను చూడండి. అల్లు అర్జున్ కానీ రామ్ గోపాల్ వర్మ కానీ నేను మైత్రి మూవీస్ మేకర్స్ వచ్చేసి చింతిస్తున్నాం, బాధపడుతున్నాం, సాయం అందిస్తా ఉన్నారు. ఇక ఆ తర్వాత అప్డేట్ లేదు. అల్లు అర్జున్ కానీ రామ్ గోపాల్ వర్మ కానీ కనీసం చనిపోయిన వారికి సంఘీభావం లేదు ఇప్పటికీ. ఆ రష్మిక కూడా జస్ట్ ఆ పోస్ట్ షేర్ చేసింది అంతే. ఏది మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు వెనక స్క్రీన్ రికార్డింగ్ మొత్తం పెడుతున్నాం చూసుకోండి. అంటే ఏం చెప్తాను ఇప్పుడు నేను, దయా దాక్షిణ్యాలు లేవు, డబ్బు డబ్బు డబ్బు. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా చక్కగా థియేటర్లో ఉండి అల్లు అర్జున్ హ్యాపీగా సినిమా చూశాడు. మరి ఏమైంది ఏంటి తెలుసుకున్నది లేదు. ఓ మనిషి చనిపోయారంటే అయ్యో ఇలా జరిగిందా, తప్పు జరిగింది, వాళ్ళ కుటుంబానికి మేము అండగా ఉంటాం, ప్రజెంట్ ఇంత అమౌంట్ ఇస్తున్నాం, లేదు అసలు అమౌంట్ ఇవ్వట్లేదు అనుకుందాం. ఆ తర్వాత వచ్చేసి కనీసం మినిమం కదండి రెస్పాన్సిబిలిటీ. మన వల్లిన చోట మన వల్ల ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది ఒప్పుకోకూడదు అనుకున్నాడేమో, సైలెంట్గా అసలు టాపికే పట్టించుకోవాలి. అందుకే పోలీసులు ఏం చేశారు, అష్ట దిగ్బంధనం, ఇంట్లోనే కూర్చో, బయటికి రామాకు. మల్లేశ్వర సినిమాలో కానీ ధర్మ సుబ్రహ్మణ్యం అంటాడు గౌతమ్ రాజుని, బ్యాంక్ ఎంప్లాయ్. సో వెంకటేష్ వస్తాడు, ఏంటంటాడు, లోన్ ఇచ్చాడు అంట. ఎవరికి లోన్ ఇచ్చాడు? వేరే వాళ్ళు బ్యాంక్ అట, వాళ్ళు లోన్ పెట్టుకోవటానికి వాళ్ళ అమౌంట్ బ్యాంక్ పెట్టడానికి మనోడు లోన్ ఇచ్చాడట. అంటే పెద్ద ఫ్రాడ్ అది. ఓ నువ్వు రామాకరా బాబు, నీ డబ్బులు నేనే వేస్తాను, బ్యాంక్ రామాకరా అంటాడు. అర్థమై అర్థం కానట్టుగా ఉన్నా కొంచెం కామెడీ ఇది అనిపిస్తున్నా రియాలిటీ ఏంటంటే, బాబు అల్లు అర్జున్ నువ్వు బయటికి రామాకు, నువ్వు చెప్ప పెట్టకుండా బయటకు వస్తావు. నువ్వు వచ్చి రాగానే AARMY ఈ బిగ్ my show వాళ్ళని కొట్టాలి నిజంగా. ఈ ఆర్మీ అంటూ ఈ హడావుడి చేసింది ఈ book my show batch. Allu Arjun AA, ఆ పక్కన RMY తగిలిచ్చి ఆర్మీ హడావుడి చేస్తున్నారు వీళ్ళు. నిజం వాళ్ళ మీద కేసు వేయాలి. ఈ అల్లు అర్జున్ ఎక్కడైనా మారాలి. ఆయన ఫ్యాన్స్ అంటే ఫ్యాన్స్ అంతే, ఆర్మీ కాదు. పరువు తీయకండి ఇక్కడైనా. సో విషయం ఏంటి, బాబు నువ్వు ఏడకు రావద్దు, ఇంట్లోనే కూర్చో, నువ్వు ఏడకి వెళ్ళొద్దు. ఆల్రెడీ నీ మీద భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 105, సెక్షన్ 118(1) దీని ప్రకారం ఏంటి, హత్యా నేరం, సాక్ష్యాలను తారుమారు చేయటం, హత్యకు పురుగొల్పటం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా వచ్చేసి ఓ రకంగా నువ్వు వచ్చేసి ఏమంటారు దాన్ని, చాలా సంఘ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా దానికి అనుకోవచ్చు. సో ఇప్పుడు విషయం ఏంటి, కేసు నమోదైంది, నువ్వు బయటికి ఆడికెళ్ళదు, ఇంట్లోనే ఉండు. అండ్ నిన్న ఆయన వచ్చాక అసలు ఏం జరిగింది తెలుసా మీకు? టికెట్లో ఉన్నాడు, టికెట్ లేనాడు, మొత్తం థియేటర్లోకి తోసేశారు. బుద్ధున్న సంజయ్ థియేటర్ వాళ్ళకి ఆల్రెడీ థియేటర్ సీజ్ చేసి అవతల పడేశారు థియేటర్ని. ఎందుకు? కనీసం ఇంటిమేషన్ పోలీసులకు వాళ్ళు ఎవరు అల్లు అర్జున్ వస్తాడే, పక్కనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ మరలా.
థియేటర్ క్లోజ్ అల్లు అర్జున్ పుణ్యం అని చెప్పేసి. ఒక మనిషి చనిపోయారు, ఒక బిడ్డ చావుబతుల మధ్య ఉన్నాడు. అండ్ ఇంకేంటి, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బాబు బెనిఫిట్ షోలు వద్దమ్మా, ఇంకా బెనిఫిట్ షోలు ఇక నుంచి లేవు, అయిపోయింది. బెనిఫిట్ షోలతో రేంజ్లో ఉన్న సినీ ఇండస్ట్రీ, తెలుగు సినీ ఇండస్ట్రీలో పైకి పైకి ఉన్న ఇండస్ట్రీ తలకిందులు అయిపోయింది, కిందకు వచ్చేసింది. బెనిఫిట్ షోలు లేవు, ఇంకా టిక్కెట్ల రేట్లు కూడా ఇంత ఇదిగా ఇంకా పెంచమని చెప్పేసి అన్నాడు. ఓ మనిషి చనిపోతే కానీ వాళ్ళకి బుర్ర పని చేయట్లా, ఏం చేయాలంటే వాళ్ళకి ఇప్పుడు తెలియట్లా. సో నా సైడ్ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నా తెలంగాణ గవర్నమెంట్ని, డిమాండ్ చేస్తున్నా సినీ ఇండస్ట్రీని, మీరు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా చేయకండి. ప్రీ రిలీజ్ ఈవెంట్లకు మీరు వస్తారు, ఆ షో ఏడో పెడతారు, భయంకరమైన ట్రాఫిక్ జాములు, ఆ నార్మల్ పబ్లిక్ వచ్చే ఇబ్బందులు, మళ్ళీ వాడి పాసులు దొరికి దొరకదు తలనొప్పి, పోను వచ్చారంటే మళ్ళీ వాళ్ళు సవ్యంగా వెళ్తారో లేదో తెలియదు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి గతంలో జూనియర్ ఎన్టీఆర్ చెప్పేవాడు ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్లో వాడు ఏమని, కుటుంబం ముఖ్యం మీకు, వెళ్ళేటప్పుడు బండి అయితే హెల్మెట్ పెట్టుకోండి, బైక్ అయితే హెల్మెట్ పెట్టుకోండి, కార్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోండి, కొంచెం స్లోగా వెళ్ళండి ఇంటికి, జాగ్రత్త, మీకోసం ఫ్యామిలీ ఉందని చెప్పేవాడు. సో అసలు ఎందుకు పెట్టాలి ప్రీ రిలీజ్ ఈవెంట్లు స్వామి? మీరు ప్రతిదీ కూడా లైవ్లు ఇవ్వండి, లేదు ఓ చిన్న హోటల్లో ఓ 10 మంది 20 మందితో మీ మాట్లాడేది నలుగురు ఎదురు మాట్లాడదు, అదే మాట్లాడండి, లైవ్ ఇవ్వండి, ఎవడొద్దన్నాడు. సో ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా వద్దు, ఎందుకంటే వందల మంది పోలీసులు సెక్యూరిటీ ఎందుకు బాబు, ఎవడికి ఉపయోగం దానివల్ల? సో ఏ హీరోయిన్స్ మీద ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా పెట్టొద్దని చెప్పేసి నా యొక్క రిక్వెస్ట్. అండ్ టికెట్ రేట్లు అడ్డదిడ్డంగా పెంచొద్దు, అండ్ బెనిఫిట్ షోలు తీసి అవతల పడేస్తే సంతోషం. What next? ఇంకా మునుముందు చాలా ఉన్నాయి, చెప్పే కదా. అల్లు అర్జున్ ఈ పుష్ప సినిమాతో నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత అతను ఎంత ఎత్తుకైతే వెళ్ళాడో ఒక్కసారిగా పుష్ప 2 సంజయ్ థియేటర్ దగ్గర ఇష్యూ వల్ల కిందకు పడిపోయాడు అంతే. కాకపోతే నొప్పి తెలియట్లేదు ఆయనకి ఇంకా అంతే. రేపు విచారణ స్టార్ట్ చేసి పోలీసులు వచ్చేసి ఆయనకి నోటీసులు ఇస్తారా, జైల్లో పెడతారా, అసలు బెయిల్ మీద బయటకు వస్తాడా, ఈలోపు కోర్టులో జడ్జి ఏమంటారు, ఇవన్నిటి మీద బేస్ అయ్యి అప్పుడు అతను తెలిసింది రియాలిటీ అంటే ఏంటి, రియల్ లైఫ్ అంటే ఏంటి, రియల్ లైఫ్ అంటే ఏంటి అని. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఈయన చేసిన పని వల్ల కంపు కంపు అయిపోయింది అసలు. సంజయ్ థియేటర్ యాజమాన్యం అయిపోయారు పాపం వాళ్ళు, రోడ్డును పడ్డట్టు ఓ రకంగా. అండ్ ఓ కుటుంబం, ఈ కుటుంబం విషయాన్ని చెప్దాం. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఈ భాస్కర్ని, ఆయన భార్య చనిపోయిన బాధలో ఉన్నాడు, బిడ్డ చావుబతుల మధ్య ఉన్నాడు కాబట్టి నేను ఆయన ఏం కోప్పడతలేదు, ఏం అనలేకపోతున్నాను. కానీ ఒకటి మాత్రం చెప్తా, నిన్న వీడియోలో కూడా చెప్పున్నా, ఇటువంటి భాస్కర్లు ఇప్పటికి మన సొసైటీలో ఉన్నారు. ఈయన ప్రజెంట్ వచ్చేసి ఫైనాన్షియల్గా ఆయన దగ్గర జాబ్ లేదంట.
వాళ్ళ ఆవిడ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, I mean వాళ్ళ ఆవిడ లివర్ ఈయనకి దానం చేసింది కొంత 2023లో, అంటే లాస్ట్ ఇయర్. ఓ రకంగా డెలికేట్ ఉన్నట్టు హెల్త్ ఇష్యూ, హెల్త్ భార్యాభర్తలు ఇద్దరిది, పిల్లలు చిన్నపిల్లలు, చేతిలో జాబ్ లేదంటే ఫైనాన్షియల్ సపోర్ట్ సరిగా లేదు వాళ్ళకి. చూస్తే మిడిల్ క్లాస్ వీళ్ళు ప్రీమియర్ షోకి అంత డబ్బులు పెట్టుకొని వచ్చారు. మళ్ళీ వాళ్ళు నలుగురు వచ్చారు, టికెట్ 1000 రూపాయలు 1100 అంటున్నారు, 4000. మళ్ళీ దిల్సుఖ్నగర్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్డుకి వచ్చారు. ఏ ధైర్యంతో వచ్చారు అసలు వాళ్ళు? ఏమంత ఇదిగా వచ్చారు అసలు వాళ్ళు? సరే వాళ్ళ పిల్లోడు అల్లు అర్జున్ ఫ్యాను, వాడు పిల్లోడు బాతు పచ్చాడు అనకూడదు కానీ పాపం వాడికేం తెలుసు అమాయకుడైతే. అరే చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసి ఎంకరేజ్ చేస్తాను, నువ్వు పుష్పలాగా ఉన్నావురా పుష్పలాగా ఉన్నారని. పిల్లోడు చెప్పారు, నువ్వు పుష్ప కదరా, నువ్వు శ్రీతేజురా, నువ్వు బాగా చదువుకోవాలి చెప్పాలి కదా, చెప్పలా. ఈరోజు మరలా అతను ఏమంటున్నాడు, నా భార్య చనిపోయింది, నా భార్య వచ్చేసి నాకు దేవత. ఎస్ నిజమే, నో డౌట్ ఆమె దేవత, భర్తను బతికించుకుంది. మన రీసెంట్గా ఇటువంటిది ఒక వచ్చింది, నాకు మెయిల్ కూడా పెట్టున్నారు, బట్ వేరే వేరే టాపిక్ నేను డైవర్ట్ అయ్యాను. అక్కడ కూడా ఒక భార్య, అతనికి లివర్ ప్రాబ్లం ఉంది భర్తకి. Then వాళ్ళు వీళ్ళు ఎవరు కూడా లివర్ దానం చేయడానికి రావట్లేదు అండ్ అది దొరకట్లేదు అనమాట. Then నా భర్తను నేనే బతికించుకోవడం అని చెప్పేసి భార్య లివర్ దానం చేసింది. సో ఆ తర్వాత ఎలా ఉండాలండి, చాలా కేర్ఫుల్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ఫ్యామిలీ ఇంపార్టెంట్ అని ఉండాలి. బట్ ఇక్కడ భాస్కర్ చేసిన అతిపెద్ద తప్పు ఏంటండి, వాళ్ళ కొడుకు ఇష్టం అంట, కొడుకు అడిగాడంట, తీసుకొని వచ్చాడు. అక్కడ వచ్చేసి టికెట్లు ఉన్నోళ్ళు టికెట్ లేని వాళ్ళు మొత్తం లోపలికి ఎగదోశారు. కారణం సెక్యూరిటీ, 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 తొక్కలో సెక్యూరిటీ. ఏమంత ఇది, ఇంటిమేషన్ లేదు, ఏమి లేదు, అడ్డదిడ్డంగా. దాంతో పిల్లోడు కింద పడ్డాడు, జనాల మీద పడ్డారు, భయపడిపోయి బిడ్డను కాపాడుకుపోయింది. ఈలోపు ఆమెను దొక్కేశారు. మామూలుగా భర్త కనుక లివర్ కనుక ఆమె ఇచ్చుండకపోతే నిన్న జరిగిన తొక్కిసలాట్లో స్పృహ కోల్పోయింది, బట్ బతికేది. బట్ బాడీలో రెసిస్టెన్స్ పవర్ అంత లేదు, ఇమ్యూనిటీ పవర్ తగ్గి ఉంటుంది. సో ఇక ఊపిరాడక పాపం చనిపోయింది. ఖచ్చితంగా ఇందులో ఆ ఫ్యామిలీ తప్పు ఉంది, నో డౌట్, నేను కాదనట్ల. కానీ అల్లు అర్జున్కి సంబంధించిన నిర్లక్ష్యం ఉంది, బాధ్యతారాహిత్యం ఉంది. ఎవరో కింద కామెంట్ పెట్టారు, మరి నిజం అబద్ధం నాకు తెలియదు. అల్లు అర్జున్తో పాటు వాళ్ళ ఆవిడ స్నేహారెడ్డి కూడా వచ్చారట సినిమాకి మొన్న సంజయ్ థియేటర్ దగ్గర. అయితే కాసేపు ఇంకా ఎటులటు వెళ్ళిపోయారు, థియేటర్ సినిమా చూస్తారు కదా, వాళ్ళ సెక్యూరిటీ వచ్చి అక్కడ మొత్తం ఎదుగుతున్నారంట. ఏంటి ఎదుగుతున్నారంటే స్నేహారెడ్డి యొక్క వ్యాలెట్ పర్సు పడిపోయిందంట, అది వెతుకుతూ ఉన్నారట. పోనీ అప్పుడైనా ఎంత కింద పడింది కదా ఒక ఆమె, ఆమె ఏమైంది, నయమైందా, స్పృహలోకి వచ్చింది అడగల. అడుగున్నా మనకెందుకు లేరా, ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తారు, వెళ్తూ ఉంటారు, యాక్సిడెంట్లో వచ్చి చనిపోతారు, కటోళ్ళు కడుతూ ఉంటారు, కలుష చనిపోతారు, ఏడైతే తొక్కిసడానికి చనిపోరా ఏంటి అని మరి వదిలేశారేమో, నాకు అర్థం కావట్లేదు. ఎవరు? అల్లు అర్జున్. మొత్తంగా చెప్తాం కదా, అల్లు అర్జున్కి సంబంధించి అభిమానులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కానీ మీరు రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే, ఏ హీరో అయినా సరే తీసుకోండి, వారికి హ్యుమానిటీ ఉందో లేదో చూసుకోండి. ఇదే అల్లు అర్జున్ కదా మొన్న మధ్య అక్కడ ఏదో చెప్పాడు, ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంది నేను చూసి తట్టుకోలేను, ఆడపిల్లల పక్షం నిలబడతా. చనిపోయింది రేవతి, ఆమె ఆడామే, ఆమెకు బిడ్డ ఉంది, ఆ కొడుకు, సో మరి కూతురు కూడా ఆడబిడ్డ కదా, చనిపోయినా ఆడ మనిషి కదా, కుటుంబాన్ని ఓదార్చావా? కనీసం చిన్న పోస్ట్ పెట్టావా?
కబుర్లే. గతంలో కూడా నేను చెప్పా, తమిళనాడులో ఈ విక్రము తర్వాత ఇంకెవరో హీరో అండి, అవినీతి పోరాటం అన్నట్టు వాళ్ళు తెగ సినిమాలు తీసేవాళ్ళు. IT raids అయితే తెలిసిందంటే వీళ్ళు ట్యాక్స్ కడతారు సరిగా. ఇండియాలో టోటల్ బోల్డ్ మంది ఉన్నారు సినీ ఇండస్ట్రీలో. ఏ మాటకు ఆ మాట అండి, చిరంజీవి కానీ బాలకృష్ణ కానీ బంగారం అంతే వీళ్ళిద్దరు మాత్రం పద్ధతిగా ఉంటారు, వినమ్రంగా ఉంటారు. అఫ్ కోర్స్ వెంకటేష్ చెప్పేది ఏం లేదు, తన పని తను చూసుకుంటాడు, వెళ్తాడు. రానా నాయుడు సినిమాలో నాకు వెంకటేష్ మీద కొంచెం కోపం వచ్చింది, కానీ రిమైనింగ్ మీరు ఎక్కడైనా సరే చూడండి, తన పని ఏంటి తానేంటి అన్నట్టుగానే ఉంటాడు. అసలు ఎక్కడ ఇన్వాల్వ్ కాడు, ఓవర్గా ఏది మాట్లాడు. సో విషయం ఏంటి మీకు అర్థమైందా? పుష్ప నిర్మాతల యొక్క అత్యాస, అల్లు అర్జున్ యొక్క అకస్మాత్తుగా వచ్చినటువంటి ఆ గుర్తింపో, లేదన్నప్పుడు ఆ సెలబ్రిటీ తత్వమో, ఇంకేదన్నా వేరే ఏదైనా పదాలు నాకు దొరకట్లేదు. దానివల్ల మొత్తం ఏమైంది, తెలుగు సినీ ఇండస్ట్రీ ఒక్కసారి తలకిందులైంది. ఇక బెనిఫిట్ షోలు ఉండవు, అడ్డదిడ్డ టికెట్ రేటు పెంచుకునేది ఉండదు. అండ్ ఏ థియేటర్ దగ్గర హడావుడి కనుక అయితే థియేటర్ క్లోజ్ చేసి అవతల పడేస్తారు.